Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. పాపం ధీరజ్ నా కోసం ఎంతో కష్టపడుతున్నాడు, కానీ మావయ్య మాత్రం నేను ట్యూషన్ చెప్తానంటే వద్దని ఖచ్చితంగా చెప్పాడు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. ఇదంతా నా వల్లే, నా మెడలో తాళి కట్టడం వల్లే ధీరజ్కి ఇలా జరిగింది అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్కి మెలకువ వస్తుంది. లేచి చూసేసరికి ప్రేమ ఎక్కడా కనిపించకపోవడంతో ధీరజ్ కంగారు పడుతూ వెంటనే బయటికి వస్తాడు. ఇక ప్రేమ ఒంటరిగా కూర్చొని ఆలోచించడం చూసిన ధీరజ్ వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ, ఇంత రాత్రివేళ నిద్రపోకుండా ఆలోచిస్తున్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, నా వల్ల నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నేను చూడలేకపోతున్నాను. ఏదైనా నీకు సహాయంగా ఉందామంటే మావయ్య మాత్రం నన్ను ట్యూషన్ చెప్పనివ్వడం లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు ధీరజ్ అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వేమీ బాధపడకు, నేను చూసుకుంటాను కదా, వదిలేయ్. అయినా ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా ఏం కావాలి ధీరజ్, మన ఇద్దరి ఖర్చుల కోసం నువ్వు ఇంట్లో నెలకి 10,000 రూపాయలు ఇస్తానని చెప్పావు, కానీ ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేసిన అన్ని డబ్బులు రావు, ఎలా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఎలాగోలా నేను కష్టపడి తెస్తాను, నువ్వేమీ బాధపడకు, వెళ్ళి పడుకో అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ సరేనండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ వెళ్ళిన తర్వాత ధీరజ్ మాత్రం ప్రేమ అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే కదా, ప్రేమ చెప్పింది నిజమే, ఇంట్లో నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి, కాలేజ్ ఫీజు కట్టాలి, మా ఇద్దరి అవసరాలు చూసుకోవాలి, ఎలా ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉండగా ఇంతలో ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఈ సంవత్సరం అయితే చదువు పూర్తి అవుతుంది, ఇక నేను కాలేజీలో ఫస్ట్ వచ్చి ఉద్యోగం సంపాదిస్తేనే నాకు ఈ ఖర్చులన్నీ వెళ్తాయి అని చెప్పి ఇక ధీరజ్ కష్టపడి చదువుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి ధీరజ్ను చూసి, ఇదేంటి ధీరజ్ ఇంత రాత్రి అవుతున్నా చదువుతున్నాడంటే ఎలాగలా ఉద్యోగం సంపాదిస్తాడు, ఇక నెలకి 10,000 రూపాయలు ఇవ్వడం చాలా తేలికవుతుంది, ఎలాగైనా ధీరజ్ చదువు చెడగొట్టాలి, వాళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ధీరజ్ చదవకుండా చేస్తే ఇక తనకి ఉద్యోగం రాదు అని చెప్పి వెంటనే శ్రీవల్లి ఇక ఇంట్లో లోపలికి వెళ్ళి మెయిన్ దగ్గర స్విచ్ ఆఫ్ చేస్తుంది. దాంతో ఇంట్లో కరెంటు పోవడంతో ఇక ధీరజ్ ఇదేంటి, నేను చదువుకుందామని బుక్స్ తెచ్చి ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు కరెంటు పోయిందేంటి అని చెప్పి ధీరజ్ ఇక బయటికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక పక్క గల్లీలో కరెంట్ ఆఫ్ కాకపోవడంతో ధీరజ్ ఇదేంటి, మా ఇంట్లో ఒక్కలింట్లోనే కరెంట్ పోయింది, పక్క గల్లీలో కరెంట్ అలాగే ఉందేంటి అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఇదేంటి ఇదేదో చిత్రంగా ఉందేంటి అని చెప్పి మళ్ళీ ధీరజ్ ఇంట్లోకి వచ్చి మెయిన్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి మెయిన్ ఆఫ్ చేసి ఉంటుంది. ఇక ధీరజ్ ఇదేంటి మెయిన్ ఎవరు ఆఫ్ చేశారు, అంత అవసరం ఎవరికుంది అని చెప్పి ధీరజ్ అనుకుంటూ వెంటనే ఆ మెయిన్ని చాల్ చేసి వచ్చి ఇక బుక్స్ తీసుకొని చదువుతూ ఉంటాడు. ఇదేంటి నేను ఎంత కాదన్నా ధీరజ్ అలాగే చదువుతున్నాడేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళి పడుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ధీరజ్ ప్రేమ కాలేజీకి వెళ్తారు, నర్మద ఆఫీస్కి వెళ్తుంది. ఇంట్లో వాళ్ళు ఎవరి పనులోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం అవును ఇదే కరెక్ట్ టైం, ధీరజ్ చదివే బుక్స్ అన్నీ తీసుకువెళ్ళి ఎక్కడో బయట పడేస్తే కానీ ఇక ధీరజ్ చదవలేడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ధీరజ్ బుక్స్ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇక పక్కనే ఉన్న చెత్త కుండీలో పడేస్తుంది. ఇక శ్రీవల్లి చూడు ధీరజ్, నువ్వు చదివి ఉద్యోగం సంపాదించాలని చూస్తున్నావు, కానీ నేను ఉన్నన్ని రోజులు నువ్వు నీ భార్య చదవలేరు, డబ్బు సంపాదించలేరు, అదే నా లక్ష్యం. మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేస్తేనే నా ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీ నుంచి ఇంటికి వస్తారు. ఇక ధీరజ్ పక్కన ఉన్న బుక్స్ చూసేసరికి బుక్స్ అక్కడ కనిపించకపోవడంతో ధీరజ్ ఇదేంటి నా బుక్స్ ఉదయాన్నే ఇక్కడే పెట్టాను కదా, మరి కనిపించడం లేదేంటి అని చెప్పి ఇక ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక అవి ఎక్కడా కనిపించకపోవడంతో ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన ప్రేమ ఏంటి ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ, నేను రాత్రి చదువుకొని బుక్స్ ఇక్కడే పెట్టాను, కానీ అవి కనిపించడం లేదు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ అదేంటి ధీరజ్ ఇక్కడ పెడితే ఎక్కడికి పోతాయి, ఎక్కడో ఒక చోట పెట్టావు వెతుకు అనగానే అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ, ఇల్లు మొత్తం వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు అని ధీరజ్ అంటాడు. ఇక ప్రేమ ధీరజ్ ఎంత వెతికినా బుక్స్ కనపడకపోవడంతో చాలా బాధపడుతూ చూడు ప్రేమ, మరో 2 రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకొని ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చి ఉద్యోగం సాధించాలనుకున్నాను, కానీ ఇప్పుడు బుక్స్ కనిపించకపోవడంతో ఎలా చదువు పూర్తి చేయాలి అని ధీరజ్ అనగానే ఇక ప్రేమ అవును ధీరజ్ ఎలా చదువుతావు అని బాధపడుతూ ఉంటారు.
ఇక ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. చూడు ధీరజ్, ఆన్లైన్ క్లాసులు వింటే ఇక నీకు బుక్స్ లేకున్నా అవసరం లేదు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న ధీరజ్, అవును ప్రేమ, ఆన్లైన్ క్లాసులు వింటే నాకు సరిపోతుంది అని చెప్పి ఇక ధీరజ్ రోజులాగానే ఆన్లైన్ క్లాసులు వింటూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి ధీరజ్ చదువుకోవద్దని కరెంట్ ఆఫ్ చేశాను, బుక్స్ తీసుకువెళ్ళి అక్కడ పడేసి వచ్చాను, కానీ ధీరజ్ ఆన్లైన్ క్లాసులు వింటున్నాడు, ఎలా ఏం చేయాలి అనుకొని అప్పుడు శ్రీవల్లి, అవును ఆ బుక్స్ లేకుండా చదివితే చదువు వస్తుందా, రానీలే చూద్దాం అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఎగ్జామ్స్ దగ్గరికి రావడంతో ఇక ధీరజ్ చాలా బాగా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రిజల్ట్ వస్తుంది. ఇక కాలేజీ ఫస్ట్ రావడంతో ధీరజ్కి ఐపీఎస్గా సెలెక్ట్ అవుతాడు. ఇక ధీరజ్ పేపర్లో ఫోటో చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఆ పేపర్ తీసుకొని ఇంటికి వస్తాడు. నాన్న, అమ్మ, అన్న, వదిన అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉండగా ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వెంటనే వేదవతి, ఏంట్రో చిన్నోడా అంత సంతోషంగా ఉన్నా, ఏం జరిగిందిరా అనగానే అప్పుడు ధీరజ్, అమ్మ నాకు ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యానమ్మా అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ వెంటనే రామరాజు వేదవతి ఆశీర్వాదం తీసుకొని, అమ్మ ఇదంతా నాన్న వల్లే సాధించానమ్మా, నాన్న ప్రతిరోజు నీకు ఏమీ చేతకాదు, నువ్వు ఏం సాధిస్తావురా అని నన్ను తిట్టడం వల్లే నేను ఈరోజు ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నానమ్మా, దానికి కారణం నానేనమ్మా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అదేంట్రా మీ నాన్న రోజు తిడుతూ ఉంటే నేనే వెనకేసుకొచ్చేదాన్ని, అలాంటిది నా పేరు చెప్పకుండా మీ నాన్న పేరు చెప్తున్నావేంట్రా అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, పిల్లలని గారాబం చేసే టైంలో చేయాలి, కానీ వాళ్ళు పెరిగి పెద్దద అయినా కొద్దీ మనం చేసే పద్ధతి పనుల్లో పట్టి వాళ్ళు మన గురించి తప్పుగా అర్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ మన మాటల వల్ల వాళ్ళు బాధపడతారనుకుంటాం, కానీ వాళ్ళు జీవితంలోనే పైకొస్తారు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్కి ఐపీఎస్గా సెలెక్ట్ అవడంతో శ్రీవల్లి మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి ధీరజ్ చదవకుండా చేశాను, తన బుక్స్ తీసుకువెళ్ళి చెత్తకుండిలో పారేశాను, కానీ ధీరజ్ మాత్రం చదువుకొని పోలీస్ జాబ్ సంపాదించాడు అని చెప్పి శ్రీవల్లి చాలా కోపంగా ఉంటే అప్పుడు ధీరజ్, చూడు నాన్న, కొంతమంది నన్ను చదవకుండా చేయాలని చూశారు, నాకు ఉద్యోగం రాకూడదని ఎన్నో కోరికలు కోరుకున్నారు, కానీ వాళ్ళకి మాత్రం ఒక్కటే నానా, మనం ఎవరిని అన్యాయం చేయనప్పుడు మనకు ఎలాంటి అన్యాయము జరగదు, ఆ దేవుడే చూసుకుంటాడు. అందుకే నాకు ఏమీ కాకుండా నేను కష్టపడ్డదానికి ఫలితం దొరికింది అని చెప్పి ధీరజ్ అనడంతో ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, నేను ధీరజ్ విషయంలో చేసిన విషయం తనకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఒరేయ్ పెద్దోడా, చిన్నోడు చూసావారా ఎంత గొప్పవాడయ్యాడో అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, అవునానా, వాణ్ణి ప్రతీక్షణం తిట్టేవాడివి, కానీ వాడు మాత్రం నీ మాటలు పట్టించుకొని మీలాగే పట్టుదలతో పైకొచ్చాడు నానా అని చందు అంటూ ఉంటే ఇక వేదవతి, ఒరేయ్ ఇప్పుడు చిన్నోడికి జాబ్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఈ కరెక్ట్ సమయంలో మనం అందరం కలిసిమెలిసి అందరం సంతోషంగా ఉండాలి, ఈ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగకూడదు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడతయ్య, శ్రీవల్లి అక్కే తొందరపడి అన్ని విషయాలు మావయ్యతో చెప్పడం వల్లే ఇలా గొడవలు జరుగుతున్నాయి, లేకపోతే ఈ ఇంట్లో గొడవలే జరగవు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, చూసావా అత్తయ్య, నర్మద నా గురించి ఎలా మాట్లాడుతుందో అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు వేదవతి, ఏయ్ ముయ్యండే, ఇప్పుడే కదా మీకు చెప్పింది, మళ్ళీ ఏంటి గొడవ పడుతున్నారు అని వేదవతి ఇద్దరికి వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగా ధీరజ్ ఐపీఎస్ జాబ్ సంపాదించి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.